కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలపై ఎస్ఎస్ఎన్ నగర్ స్థానిక ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసే ప్రతి కార్యక్రమాన్ని స్థానిక ప్రజలకు వివరిస్తూ ఇప్పటి వరకు మూడు వేల పెన్షన్ని నాలుగు వేలకు చేస్తుందని, వికలాంగులకు ఆరు వేలు ఇస్తుందని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం త్వరలో చేపట్టనుందని, దివాళీ నుండి ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఉదయం ఏడు గంటల నుండి పదమూడవ వార్డు ఎస్ఎస్ఎన్ నగర్లో వార్డు అధ్యక్షులు పొత్రకొండ ధర్మారావు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సచివాలయం సిబ్బందితో ఇంటింటికి వెళ్లి పథకాల కోసం, సంక్షేమం కోసం తెలియజేయడమైనది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు పొత్రకొండ ధర్మారావు, ప్రధాన కార్యదర్శి ఎల్లమిల్లి సురేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్ తురకపూడి బాలస్వామి, మహిళా అధ్యక్షురాలు మజ్జి రమణి, సీనియర్ నాయకులు సోనాపురం సుధాకర్, ఎస్ఎస్ఎన్ నగర్ టీడీపీ నాయకులు మాసాబత్తుల శ్రీనివాసరావు, పంగ రాధమ్మ, వల్లూరి సూర్యనారాయణ, అందే కనకరాజు, సంపంగిరాజు, మునస శ్రీను, మట్టపర్తి శ్రీను, గుంజా శ్రీను, యారబటి సూరిబాబు, ఎస్ఆర్వివి ప్రసాద్, ఓషెట్టి గురుమూర్తి, మాసా బత్తుల రామారావు, రమణామూర్తి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదంతా చెత్తను కట్టుకొచ్చి పడేస్తున్నారు సార్ ఇక్కడ.
సైట్లో అయితే చేయరండి, బయట వాళ్ళైనా వచ్చారు.
సైట్ నేను చేయించాను సార్, ఇది నేను చేయించాను, నేను డబ్బులు ఇచ్చి మొన్న ఆదివారం.
మనం
కాలువలన్నీ చేయిస్తానండి, చెప్తాను.
అది రోడ్డు, ఈ కాలువ చూడండి ఎలా బ్లాక్ అయిపోయింది చూసారా?
కాలువలు చేయిస్తానండి, చెప్తాను.
ఇదంతా ఎలాగండి? నేను ఇందాకలో వచ్చాడు.
ఇప్పుడు అదంటే ఇప్పుడు అది పాడుపడిపోయి ఉంది, ఇప్పుడు అది పాడుపడి ఉంది, దానివల్ల అదంతా మొత్తం కప్పడిపోయింది.
అదైతే నేను చేయించానండి పొలంలో.
ఇప్పుడు కాలువ అంటే కప్పడిపోయింది. ఇప్పుడు మీరే కదా, మీ వాడకం ఒకటి వెళ్తుంది. ఇప్పుడు మీ వాడకం ఎక్కడుండే కదా ఉంది, అటు లేదు కదా. వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటే అక్కడ నుండి వాడకం.
రాష్ట్రం పన్నెండు లక్షల కోట్ల అప్పుల్లో ముంచేసి వెళ్ళిపోయినా గత వైసీపీ ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా ఈ పథకాలు నెరవేరుస్తున్నారంటే చూడమ్మా, అన్నా క్యాంటీన్ పెట్టారు, వరద బాధితులను ఆదుకున్నారు.
వంద రోజుల్లో
మరి ఈ రోజు వంద రోజుల్లో ఈ కార్యక్రమాలు చేసామంటే మరి కార్యకర్తలను గొప్పగా చెప్పుకున్నాం, మీకు తెలియాలి కదా అది. మరి వరదల్లో డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఇంతలో మోకాళ్ళ చేశారు, హెలికాప్టర్లో తిరగలేదు ఆయన.
మనమే తిరగలం.
అది మీలాంటి ఆడపడుతుందని చెప్పాలా? అన్న ఎన్టీ రామారావు ఆదర్శాలు నిలబెట్టాలా?
తూర్పు నియోజక శాసనసభ్యులు మన వెలగపూడి రామకృష్ణ బాబు గారు మరి మన పదమూడో వార్డు నాయకులు కార్యకర్తలకి అందరికీ సమావేశపరిచి మరి మీ వార్డు అంతా మీరు డోర్ టు డోర్ కార్యక్రమం చేసి మరి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి వివరించి చెప్పండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా మరి ఈవేళ పదమూడో వార్డు నాయకులు, కార్యకర్తలు, పదమూడో వార్డు కమిటీ సభ్యులు అందరూ, మహిళా మనులు, యువత అందరూ కూడా కలిసి మరి ఎంతో ఉత్సాహంతో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వివరించి చెప్పడం జరుగుతుంది. మరి చెప్పినటువంటి ఆ విషయానికి ప్రతి ఒక్కరు కూడాను హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ మరి తిరిగి వాళ్ళే చెప్తున్నారు, ఈవేళ రాష్ట్రం అప్పుల పాలలో ఉంది, ఆ అప్పులు తీర్చుకోవడానికి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు నానా తంటాలు పడుతూ మరి ఆ వచ్చిన చేసిన అప్పుకి మరి రాష్ట్రానికి వచ్చిన ఆదాయం వడ్డీలకే సరిపోతుంది. మరి అయినప్పటికీ కూడాను ఎన్నో కష్టాలు పడి ఫస్ట్ ఒకటో తారీఖు వచ్చేటప్పటికి జీతాలు ఇవ్వడం కానీ, పెన్షన్లు మూడు వేలు నాలుగు వేలు చేశారు, నాలుగు వేలు వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేశారు. మరి ఇవన్నీ ఎలా చేస్తున్నారో ఏంటో కానీ మరి ఒకటో తారీఖు వచ్చేటప్పటికి అందరూ కూడా సంతృప్తిగా అందరూ సుఖ సంతోషాలు ఉండాలన్న ఒక ఆలోచనతో మరి ఇవన్నీ ఇస్తున్నారు. అదేవిధంగా పేద ప్రజలకి కడుపు నింపే అన్న అన్నా క్యాంటీన్ అన్నది మొన్న ఓపెన్ చేశారు. మరి అందరూ కూడాను తృప్తిగా మూడు పూటలు కూడాను భోజనాలు చేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మన తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే రామకృష్ణ బాబు గారు చేతుల మీదుగా మన తూర్పు నియోజకవర్గంలో నాలుగు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడాను హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడాను వచ్చే నెల కూడాను ఉచిత బస్సు సర్వీసు మహిళలకు ఏదైతే ఉందో మరి కొత్త బస్సులు పద్నాలుగు వందల ఎనభై రెండు బస్సులు కొత్త బుక్ చేసినందుకు వచ్చే నెల వస్తున్నాయి. మరి వస్తే ఆడవాళ్ళకి అందరూ కూడాను అవి చేరవేసి ప్రతి ఒక్కరు కూడాను రవాణా సౌకర్యం కలుగజేస్తారు. అదేవిధంగా మహిళా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉన్నటువంటి మహిళలకు అందరికీ కూడాను నెలకి పదిహేను వందల రూపాయలు పెన్షన్గా ఇవ్వడానికి అని చెప్పేసి ఏదైతే మేనిఫెస్టోలో చెప్తారో అది అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదే దీపావళి నుండి కూడా దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు ఉచితంగా ఇవ్వనున్నారు. మరి ఇవన్నీ కూడాను ప్రజల్లో ప్రతి నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరిమణులు అందరూ కూడాను ప్రతి ఇంటింటికి చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చేస్తారని ఒక ధైర్యము, నమ్మకం మాకు ఉందని చెప్పేసి అందరూ కూడాను చెప్పినందుకు మేమందరూ కూడా సంతోషిస్తూ మరి ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడాను హృదయపూర్వకంగా పేరు పేరు అందరూ కూడాను నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ.